వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనకి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగులకు అయితే ఒక మంచి విషయం అయితే తీసుకురావడం జరిగింది. మరి ఆ వివరాలు ఏంటనేది అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాలు ఏంటనేది అయితే చూసేద్దాం. ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ముస్లింలకు 24 గంటల వ్యవధిలోనే రెండు శుభవార్తలు అయితే వినిపించిందండి. మంగళవారం ఏపీ సచివాలయంలో మంత్రుల కార్యదర్శులతో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సమావేశమయ్యారు. మరి ఈ యొక్క సమావేశంలో భాగంగా ముస్లింలకు రంజాన్ తోఫా అందించాలని నిర్ణయించారన్నమాట. ఈ యొక్క మేరకు అధికారులను చంద్రబాబు ఆదేశించారు. తాజాగా ముస్లిం ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో మరి ఉద్యోగుల విషయంలో సీఎం చంద్రబాబు మరో నిర్ణయం అయితే తీసుకున్నారు. రంజాన్ నేపథ్యంలో ముస్లిం ఉద్యోగులు గంట ముందే ఆఫీసులు, కార్యాలయాల నుంచి ఇళ్లకు వెళ్ళడానికి అనుమతి అయితే ఇచ్చారన్నమాట. మరి ఈ మేరకు ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఇక రంజాన్ నెలలో ముస్లిం ప్రభుత్వ ఉద్యోగులు గంట ముందే కార్యాలయం నుంచి ఇళ్లకు వెళ్ళడానికి అనుమతిస్తూ ఉత్తర్వులు కూడా జారీ కావడం అయితే జరిగిందండి. అయితే మార్చ్ 2వ తేదీ నుంచి 30వ తేదీ వరకు కూడా రంజాన్ మాసం అయితే మొత్తం కూడా అన్ని ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న ముస్లిం ఉద్యోగులు గంట ముందుగానే ఇళ్లకు వెళ్లేందుకు అవకాశం అయితే ఇచ్చారు. ఉపాధ్యాయులు, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో పాటుగా ఎవరైతే అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉంటారో, కాంట్రాక్ట్ విధులు నిర్వహిస్తున్న ముస్లిం ఉద్యోగులందరికీ కూడా ఈ యొక్క వెసులుబాటు అయితే కల్పించారు. మొత్తానికి ఒక మంచి విషయం అయితే తీసుకొచ్చారు. మరి అప్పుడప్పుడు పండగల సందర్భంలో ఇటువంటి చిన్న విషయాలు అయితే బాగానే వస్తుంది, కానీ మరి అసలైన కార్యక్రమాలు ఎప్పుడు మొదలు పెడతారని అయితే ఉద్యోగులు అడుగుతున్నారు. అందులో భాగంగానే పెండింగ్ సమస్యలు అండి, మీ అందరికీ తెలుసు. ఇప్పటికే ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ సమస్యలు అయితే ఇప్పటికీ కూడా తీరలేదని మనందరికీ తెలిసిందే. చాలామంది చంద్రబాబు నాయుడు గారికి కలిసి ఉద్యోగుల యొక్క సమస్యలన్నీ కూడా తీర్చాలని చెప్పి ఎన్నో సందర్భాల్లో వినతి పత్రాలు సమర్పించారు. మరి ఏదేమైనా సరే వారి యొక్క సమస్యలు మాత్రం ఇంతవరకు అయితే తీరడం లేదు. డిఏ బకాయిలు అన్నీ కూడా అలాగే పెండింగ్లో ఉండిపోతున్నాయి. ఇక ప్రధానంగా పెండింగ్లో ఉన్న 4 డిఏలను కూడా బిల్లులను అయితే చెల్లిస్తామని, మెరుగైన ఫిట్మెంట్తో కూడా పీఆర్సీ అమలు చేస్తామని ఉద్యోగ పెన్షన్లందరికీ కూడా గతంలో హామీలు అయితే ఇచ్చారు. మరి హామీలు హామీలుగానే ఉండిపోతుంది, కానీ సరైన రీతిలో ఇంకా మనకైతే అందుబాటులోకి రావడం లేదని, మరి సిపిఎస్ రద్దు విషయంలో కూడా సరైన క్లారిటీ అయితే ఇంతవరకు కూడా ఇవ్వలేదని, ఓపీఎస్ ఎప్పుడు అమలు చేస్తారని చెప్పేసి ఉద్యోగులంతా కూడా అడుగుతున్నారు. ఇక మరి ఉద్యోగులకు సంబంధించి మరికొన్ని వివరాలు అయితే తర్వాత వీడియోస్లో అందజేస్తాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఎటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇక ఉద్యోగులకు సంబంధించిన అప్డేట్స్తో పాటుగా మరికొన్ని లైవ్ అప్డేట్స్ అయితే మన ఛానల్ ద్వారా అందజేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా లైవ్ సెక్షన్ కూడా ఫాలో అవ్వండి. లైవ్ అప్డేట్స్ కూడా మన ఛానల్ తరపు నుంచి అందించడం జరుగుతుంది.